లక్షల రూపాయలు మంజూరు అయింది కాబట్టి ఇమీడియట్ గా మీకు ఎనిమిది లక్షల రూపాయలు మీ బ్యాంక్ అకౌంట్ లో పడ్డది కాబట్టి ఆ ఎనిమిది లక్షల రూపాయలు మీరు అప్పుడు నాకేం చెప్పారంటే ఒక మండపం కడతా ఉన్నారు, భజన ఆంజనేయ స్వామి, చిడతల ఆంజనేయ స్వామి విగ్రహం కడతా ఉన్నారు. మీరు తక్షణమే కట్టి అది మన గౌరవ ధర్మాన ప్రసాద్ గారితో మళ్ళీ చేతుల మీదకు ప్రారంభోత్సవం చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా మీరు ఒక మాట ఇస్తే ఆ మాట కట్టుబడి కట్టుబడి ఉంటారనే నమ్మకం ధర్మాన ప్రసాద్ గారికి ఉంది. అలాగే స్థానికంగా మీ పూర్వగ్రామాన్ని నాకు ఉంది. మీరు ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ధర్మాన ప్రసాద్ గారి నాయకత్వం మీరు బలపరచాలని కోరుతూ, మనకి రెండు మాసాలు ఎన్నికలు వస్తున్నాయి. మీ బందరవానిపేటలో గతంలో ఎంత మెజారిటీ వచ్చిందో మీకు తెలుసు. అయితే ఈసారి మంచి మెజారిటీ తెచ్చి మీకు ఆయన కావాల్సిన ఇప్పుడు అరవై లక్షల రూపాయలు, ఎనభై లక్షల రూపాయలు మీరు మంచినీళ్ళు శాంక్షన్ చేశారు. అది ఇప్పుడు డిఈ గారితో కూడా మాట్లాడడం జరిగింది. నేను మీకు ఏంటంటే దుమ్ము వీధులు ఏం చెప్పారంటే అన్ని వీధులకి వెళ్తున్నాయి. దుమ్ము వీధి ప్రెసిడెంట్ గారు ఏం చెప్పారంటే నాకు గతంలో అన్ని వీధులకి నీరు వెళ్తుంది, కానీ బాబు మా గ్రామ మా వీధికి మాత్రం రావట్లేదు, చాలా ఇబ్బంది పడుతున్నాం అని చెప్పారు. దాని మీద మీ సర్పంచ్ అయిన రామారావు గారికి నేను మాట్లాడడం జరిగింది. రామారావు గారు టెండర్ అయ్యింది అన్నారు. వెంటనే డిఈ గారితో మాట్లాడడం జరిగింది. మాకు ఎట్టి పరిస్థితుల్లో మీకు ఎలక్షన్ నోటిఫికేషన్ రాకముందే కాంట్రాక్టర్ కూడా ఇచ్చారు. ఆ కాంట్రాక్టర్ ఈ మధ్యన వస్తారు. దాని మీద మీరు ఏ ఇది ఉన్నా ధర్మాన ప్రసాద్ గారు మీకు ఎల్లవెల్ల అందుబాటులో ఉంటారని మీకు తెలుసు. మీ మత్స్యకార గ్రామాలలో ఆయనతో డైరెక్ట్ గా వచ్చి ఇప్పుడు మీకు ఒక్క ఉదాహరణ చెప్తాను. మగదలపాడులో ఎన్నో సంవత్సరాల నుంచి వైర్లు కాలిపోయి రోడ్ల మీద వైర్లు పడిపోయి మనుషుల మీద పడిపోతుంది. దానికి ఆయన నిధులు లేకపోతే విజయసాయి రెడ్డి గారు ఎంపీ గారికి లెటర్ ఇచ్చి వెంటనే శాంక్షన్ చేయించి ఈ రోజు రేపు మగదల కరెంటు వైర్లు కరెంటు వైర్లు వేస్తారు. అంటే మీకు ఒక విషయం చెప్పాలా అంటే తెలుగుదేశం ప్రభుత్వంలో ఎంత చులకన పనులు చేస్తున్నారంటే ఎనిమిది లక్షల రూపాయలు ధర్మాన ప్రసాద్ గారు శాంక్షన్ చేస్తే వాళ్ళకు పది పోల్లు తెచ్చి అక్కడ వేశారు. అయితే వాళ్ళు మీ మగదలపాడు నీతైన వాళ్ళు ఆ పోల్స్ మాకు వద్దు, మాకు అక్కర్లేదు, మాకు ధర్మాన ప్రసాద్ గారు ఎనిమిది లక్షల రూపాయలు శాంక్షన్ చేశారు, ఆయన నిధులు వచ్చిన తర్వాత మేము పోల్లు వైర్లు వేయించుకుంటాం అని చెప్పడం జరిగింది. అంటే మత్స్యకారుల్లో అంత నీతి ఉంది. మీరు చాలా మంచోళ్ళు, కష్టపడడం మీకు తెలుసు, మీకు ప్రాణం ఇవ్వడం తెలుసు. కాబట్టి మీరు ఇచ్చిన మాట ప్రకారం ధర్మాన ప్రసాద్ గారి నాయకత్వం బలపరిచి మీరు మరొక పార్టీ అనుకోకుండా ఆయన్ని అత్యధిక మెజారిటీతో గెలిపించవలసిందిగా మీకు ఈ సందర్భంగా కోరుతున్నాను.
జై ధర్మాన,
జై ధర్మాన, జై జై ధర్మాన, జై జై ధర్మాన.
జై ధర్మాన, జై ధర్మాన,
ధర్మాన నాయకత్వం వర్ధిల్లాలి, ధర్మాన నాయకత్వం వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.